జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు విభాగము ముప్పై శరణాగత రక్షణ అనే ధర్మం గురించి, ధర్మంగా ప్రజలను పరిపాలించు రాజుకు వచ్చి పుణ్యఫలం గురించి ఇక్కడ వాల్మీకి మహర్షి మనకు ఋషుల ద్వారా శ్రీరాముని ద్వారా తెలియజేస్తున్నారు. చూద్దాం. శ్రీరాముడు విరాధుడు ఎలియస్ తుంబురుడు చెప్పిన విధముగా ఒకటిన్నర యోజన ముందుకు వెళ్ళేసరికి అక్కడ శరభంగ మహర్షి యొక్క ఆశ్రమం వారికి కనిపించింది. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ఆ శరభంగ మహర్షికి కలవడానికి వచ్చినటువంటి దేవేంద్రుడు కనిపించాడు. అతను దేవేంద్రుడు అని గుర్తించినటువంటి రాముడు ఆ విషయాన్ని భార్య సీతకు, తమ్ముడు లక్ష్మణుడికి చెప్తాడు. దేవేంద్రుడు స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత వీరు శరభంగ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి అతడు యోగ దీక్షలో ఉంటాడు. మహాత్మా శరభంగ మహర్షి, మీకు నా నమస్సుమాంజలి, దయించి మాకు ప్రసన్నులు కండి అని అంటారు. అనేసరికి ఇంకా దీక్షలో ఉన్నటువంటి ఆ శరభంగ మహర్షి కళ్ళు తెరవలేదు. మహాత్మా, నేను దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడను శ్రీరాముడును, ఈమె నా భార్య సుగుణశీలి సీత, ఇతడు నా తమ్ముడు ధర్మాత్ముడు లక్ష్మణుడు. మీ యొక్క ఆశీస్సుల కొరకు దర్శనంకై వచ్చితిమి అంటాడు. అప్పుడు శరభంగ మహర్షి కళ్ళు తెరిచి, నాయనా శ్రీరామ, రమ్ము రమ్ము, నీకోసమే నేను చాలా కాలం నుంచి వేచి ఉన్నాను. నేను ఈపాటికే బ్రహ్మలోకానికి వెళ్ళవలసి ఉన్నది. నీ దర్శనము చేసుకొని బ్రహ్మలోకానికి వెళ్ళేదను అని నిర్ణయించుకొని నేను ఆగితిని. రమ్ము నాయన రమ్ము, చాలా సంతోషము. నిన్ను, మాత సీతను, మీ తమ్ముడు లక్ష్మణుడిని చూసి నాకు చాలా సంతోషము కలిగింది అంటాడు. స్వామి నమస్సుమాంజలి, మేము మిమ్మల్ని ప్రార్థించేది ఏమనగా, ఈ వనములో ఎక్కడ మాకు నివాసానికి యోగ్యమైన స్థలం ఉన్నదో చెప్పవలసి ఉన్నది. మేము పదమూడు పద్నాలుగు సంవత్సరములు ఈ వనములో ఉండవలసి ఉంటుంది. అందుకని తగిన ప్రదేశం మాకు సూచించి మమ్మలను కటాక్షించండి అంటాడు రాముడు.
అప్పుడు శరభంగ మహర్షి అంటాడు, శ్రీరామచంద్ర, సుతీక్ష్ణ మహాముని నీకు తగిన ప్రదేశాన్ని నివాసాన్ని సూచిస్తారు. నేను అగ్నిలో ప్రవేశించి నా తపోశక్తి వల్ల పదిహేను సంవత్సరముల బాలుడునై బ్రహ్మలోకానికి వెళ్ళవలసి ఉన్నది గనుక సుతీక్ష్ణ మహర్షి మీకు తగు విధముగా సహాయపడును. ఆ విషయం వారికి నేను చెప్పి ఉన్నాను అని అంటారు మహాత్ముడు శరభంగ మహర్షి. అతను ఆ మాట చెప్పి అగ్నిలో ప్రవేశించి పదిహేను సంవత్సరముల బాలుడై అలా బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు ఆ మహర్షి శరభంగుడు. తదుపరి అక్కడికి మునీశ్వరులు ఇరవై ఒక్క రకాల మునీశ్వరులు వస్తారు అక్కడికి. ఆ మునీశ్వరులు వచ్చి శ్రీరామునితో ఇలా అంటారు, శ్రీరామచంద్ర, నీవు దైవ సమానుడువు, శ్రీమన్నారాయణ యొక్క అవసారం అవతారమని మాకు తెలుసు. మాకు దయచేసి తగు రక్షణ ఇమ్ము అని అంటారు వాళ్ళు ఆ మునీశ్వరులు. శ్రీరాముడు, నేను దైవాన్ని కాను, నేను శ్రీరామ శ్రీరాముడిని. నా తండ్రి పేరు దశరథ మహారాజు. కోసల మహారాజు రాజ్యానికి నా తండ్రి గారు రాజు. నేడు నా తమ్ముడు భరతుడు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. నేను మీలాంటి మానవుడినే అని చెప్తాడు రాముడు. మహాత్మా, మా కోరిక విను అంటారు ఆ ఋషులు. మునీశ్వరులారా, మీలాంటి మహాత్ములు మునీశ్వరులు దైవ స్వరూపులు. మీరు కోరిన కోరిక ధర్మసమ్మతముగా ఉండును. మీ కోరిక తప్పక నేను తీర్చడానికి శతవిధాలా కృషి చేస్తాను, చెప్పండి అంటాడు రాముడు. అంటారు అప్పుడు శ్రీరామచంద్ర, ధర్మాత్మ, నీవు క్షత్రియుడివి, నీ మమ్మల్ని కాపాడవలెను. మేము వైఖానసులం, వాల కిల్యులం, సంప్రాక్షులం, మరీచీపుత్రులం, ఆశ్మకుట్టులం, పత్రాహారులం, దంతోలూకులం, ఉన్మజ్జకులం, గాత్రశయ్యులం, అశయులం, అభ్రావకాసులం, సతిలాహరులం, వాయుభక్షకులం, ఆకాశ నిలయులం, స్థండి శాయులం, ప్రతోవాసులం, దాంతులం, అర్ధపటవాసులం, జపశిలులం, తపోనిత్యులం, పంచతపోనిత్యులం అనే మేము ఇరవై ఒక్క రకముల ఋషి సమూహాలము. మాకు తపస్సే ముఖ్యము, మాకు ప్రపంచ శాంతియే ముఖ్యము. మేము ఎటువంటి కోరికలు లేని వాళ్ళము. మేము వాయుభక్షకులం.
పడిపోయిన పత్రములు, పడిపోయిన పుష్పములు మంచినీరు తాగి మేము జీవిస్తాం. జీవహింస కూడా చెయ్యము, అసత్యం ఆడము, అష్టాంగ యోగ సంపన్నులం మేమంతా. మా అందరము నీకు చేయి వినపము విను అంటారు. రాముడు, మహర్షులారా, ఇంత మునిపే చెప్పి ఉన్నాను, మీ యొక్క కోరిక ఏమి? నేను మీకు ఎట్టి సేవ చేయవలను చెప్పండి, మీరు ధర్మపరులు అంటాడు రాముడు. అంటారు మునీశ్వరులు. ఇరవై ఒక్క మంది రకాలు కలిపి ఇరవై ఒక్క సమూహాలు. ఓ రఘుకుల నందన శ్రీరామచంద్ర, నీవు మహావీరుడివి, ధర్మం తెలిసిన వాడివి, ధర్మం శీలము కలవాడివి, ధర్మాత్ముడివి, పితృవాక్యములో ప్రపంచములో విశ్వములో గొప్పవాడివి. మీ ధర్మశీలత మాకు తెలియను. రాకుమారుడివి, క్షత్రియుడివి. మహారాజా రామ, నీవు రాజువు సింహాసనంలో లేకున్నా సరే అరణ్యాలలో ధర్మాన్ని కాపాడుము. అరణ్య అరణ్యములో నీవు రాకుమారుడిగా ఉండి మమ్ము రక్షింపుము. ప్రజల ఆదాయములో ఆరు వంతులు మానవులకి వచ్చే ఆహ ఆదాయంలో ఆరవ వంతు స్వీకరించు రాజు తమ ప్రజల కష్ట నష్టాలను తీర్చాలి, ప్రజలను రక్షించాలి. అలా రక్షించిన నాడు ఆ రాజుకి ఆ ప్రజలు చేయు పాపములో నాలుగో వంతు అంటుతుంది అని నీకు తెలుసు కదా. ఇది వేదధర్మము కదా. అట్లాంటి వాళ్ళని, అట్లాంటి మహారాజువే నీవు కూడా. కాబట్టి మమ్మల్ని రక్షించు. నీవు ధర్మము పరుడివి, పాపము చేయని వాడివి, ధర్మము తెలిసిన వాడివి, మాకు రక్షకుడివి, క్షత్రియుడివి, మమ్మల్ని రక్షించు అని అంటారు ఆ ఋషివరులందరూ కూడా ఏకకంఠంతో. ఇంకా శ్రీరామచంద్ర, నీకు తెలియను, ఏ రాజు ఏ క్షత్రియుడైతే ప్రజల ధనమాన ప్రాణము రక్షించునో, ధర్మంగా పరిపాలన చేయను, అతనికి ఆ దేశ ప్రజలు చేయు పుణ్యములో నాలుగో వంతు పొందుతాడు. అందువల్ల అతను సునాయాసముగా స్వర్గ బ్రహ్మ లోకాలకు చేరుకుంటాడు అని నీకు తెలియను కదా. మా మా యొక్క ప్రార్థన విని మమ్మల్ని రక్షించు రామా. ఈ వనములో సంపా సరోవర ప్రాంతంలోను మందాకిని నదీ పరిసరాల ప్రాంతంలో నివసించు మీ అందరము తపం చేసుకుంటుంటాం. మమ్ములను ఇక్కడ ఉన్న రాక్షసులు విచక్షణారహితముగా వధించి మమ్ములను తినేస్తుంటారు, భక్షిస్తుంటారు. చూడుము, ఈ అస్థికల గూడులు కొండల్లా ఉన్నాయి. ఈ అస్థికల గూడులన్నీ ఎవరివో కాదు, మా మునీశ్వరులవే, మా భార్యలవే. మమ్ములను తినేసి ఆ కంకాలములు ఇలా కొండల్లా పేర్చి ఉన్నారు ఈ రాక్షసులు. ఇలా కొన్నాళ్ళు జరిగితే ఇంకెక్కడ ఈ వనంలో తపస్సు చేసుకునే ఋషీశ్వరులు మిగలరు. కనుక మమ్మల్ని రక్షించు రామ, నిన్ను వేడుకుంటున్నాం. నువ్వు క్షత్రియుడివి, ధర్మపరుడివి, అధర్మాన్ని నిర్మూలించు. ఈ దుష్ట రాక్షసుల నుంచి మమ్మల్ని రక్షించుము రక్షించుము అని కోరుతారు. అంటూ రామ, అన్యథా శరణం శరణం నాస్తి త్వమేవ శరణం హినహ. ఓ కాకుత్స్థ తిలక శ్రీరామచంద్ర, మమ్మల్ని వేడు మిమ్మల్ని వేడుకుంటున్నాం, మమ్మల్ని రక్షించు అని ఆ ఋషులందరూ దీనంగా రాముడిని ప్రార్థిస్తారు. రాముడు ఆ ఋషుల యొక్క కోరికలు విని కరిగిపోతాడు, చలించిపోతాడు. ఇంతటి దుష్టకార్యం ఇక్కడ జరుగుతున్నదా, ఈ రాక్షసులు ఇలా ఋషులను తినేస్తున్నారా అని బాధపడుతూ అంటాడు రాముడు, మహాత్ములారా, మీ అందరికీ నా వందనాలు. మీరు నన్ను అంతగా ప్రాధేయపడవలసిన అవసరం లేదు. నేను మీ ఆజ్ఞను పాటింతును. మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. మీరు సర్వ విశ్వ కళ్యాణానికి పాటుపడు మునీశ్వరులు. మీకు జరిగే అన్యాయాన్ని నేను తొలగిస్తాను. నేను సాయశక్తులా కష్టపడి అయినా సరే ఆ దుష్ట రాక్షసులను మదం అడిచేస్తాను, వారిని సంహరిస్తాను. మీరు బాధపడవలదు అని చెప్తాడు రాముడు. అలా రాముడు వారు శ్రీరాముడు అలా అనేసరికి ఋషులందరూ సంతోషించి, రామ పద, ఇక మనము సుతీక్ష్ణ మహర్షిని కలుసుకుందాం. అక్కడికి వెళితే మీకు ఎక్కడ సరి అయిన నివాస స్థలం ఉందో ఆయన చెప్తారు అని ఋషులు అంటారు. ఋషులతో కలిసి శ్రీరాముడు కూడా సుతీక్ష్ణ మహర్షిని కలడానికి వెళ్తారు. శ్రీరాముడు, ఋషులు, మాత సీత, లక్ష్మణుడు అందరూ కలిసి సుతీక్ష్ణ మహర్షిని కలిశారు, నమస్కరించారు. సుతీక్ష్ణ మహర్షిని రాముడు ప్రార్థించాడు. మహాత్మా మహర్షి, మేము నివాసం ఉండడానికి తగిన స్థలాన్ని మాకు సూచించండి అని ప్రార్థిస్తాడు. శ్రీరామచంద్ర, రమ్ము రమ్ము, నీకు స్వాగతం. నీకోసమే నేను ఇక్కడ వేచి ఉన్నాను. ఇప్పుడే నన్ను ఇంద్రుడు వచ్చి బ్రహ్మలోకానికి రమ్మని ఆహ్వానించాడు. మీరు కూడా దూరం నుంచి చూసియే ఉండి ఉండవచ్చు, మరి చూడలేదు. ఇప్పుడే ఇంద్రుడు వెళ్ళిపోయినాడు. నేను ఇప్పుడు మిమ్మల్ని దర్శించుకున్న తరువాత నేను కూడా బ్రహ్మలోకానికి వెళ్ళవలసి ఉన్నది. శ్రీరామచంద్ర, మీకు ఇక్కడ సరి అయిన స్థలము సూచించేదను. మరియు మీకు నా తపోశక్తిలో ఉన్న బలము ద్వారా కొన్ని వరములు ఇవ్వదలుచుకున్నాను. ఏ వరములు కావాలో కోరుకొనుము అంటాడు సుతీక్ష్ణ మహర్షి. రాములు వారు అంటారు సున్నితంగా తిరస్కరిస్తూ, మహాత్మా, మాకు ఎట్టి వరములు అవసరము లేదు. మీ యొక్క మీ యొక్క దర్శన భాగమే మాకు చాలు. మీకు దర్శనం చేసుకున్నాను మిమ్మల్ని, మాకు అది సంతోషం. మీ దర్శనమే మాకు వరములు ఇచ్చిన కంటే ఎక్కువ ఫలితం చాలు ప్రభు, మాకు సరైన స్థలాన్ని చూపించండి అంటాడు.
శ్రీరామచంద్ర, తప్పక మీకు సరిగ్గా స్థలాన్ని సూచించేదను. మీరు మొదట సీతాదేవి లక్ష్మణస్వామి వారితో కలిసి మా మునులతో కలిసి ఈ ప్రదేశాన్ని చూడండి. ఎక్కడైతే మంచిగా ఉందో ప్రదేశం మీరు భావిస్తున్నారో అట్టి ప్రదేశంలో మీరు నివాసం ఉండవచ్చును. ఇక్కడ ఫలములు, దుంపలు, వేళ్ళు, నదీ నీరు అన్నీ దొరుకుతాయి, మీకు సమృద్ధిగా ఉన్నాయి. కనుక మీరు ఆ విధంగా చూసుకొని రండి అని చెప్తాడు సుతీక్ష్ణ మహర్షి రాముల వారికి. సుతీక్ష్ణ మహర్షి చెప్పగానే అలాగేనని చెప్పి రాముల వారు, సీత, లక్ష్మణుడు కొంతమంది మునీశ్వరులను తీసుకుని వెళ్ళి ఆ వనంలో ఎక్కడ మంచి మంచి ప్రదేశంలో అన్నీ చూసుకొని వస్తారు. ఈ విధంగా ఇక్కడ సుతీక్ష్ణ మహర్షిని దర్శించుకునుట, ఋషులకు వాగ్దానము ఇచ్చుట రాముని వల్ల జరుగుతుంది. అంటే సత్కర్మలు చేయడం రాముని యొక్క లక్షణము కదా. అందుకే దుష్ట రాక్షసులను సంహరిస్తానని ఋషులకు వాగ్దానం చేశాడు. జై శ్రీమన్నారాయణ.